కీర్తనల గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు జ్ఞాపకార్థమైనది దావీదు కీర్తన యహోవా కోపోద్రేకము చేత నన్ను గద్దింపకుము నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము నీ బాణములు నాలో గట్టిగా నాటియున్నవి నీ చెయ్యి నా మీద భారముగానున్నది నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయను నా పాపమును బట్టి నా ఎముకులలో స్వస్థత లేదు నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి నేను శ్రమ చేత కృంగి కృంగియున్నాను దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను నా నడుము తాపముతో నిండియున్నది నా శరీరములో ఆరోగ్యము లేదు నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను ప్రభువా నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు నా గుండె కొట్టుకునుచున్నది నా బలము నన్ను విడిచిపోయెను నా కనుదృష్టియు తప్పిపోయెను నా స్నేహితులను నా చెలికాండ్రును నా తెగులు చూచి ఎడముగా నిలుచుచున్నారు నా బంధువులు దూరముగా నిలుచుచున్నారు నా ప్రాణము తీయచూచువారు ఉరులు ఒడ్డుచున్నారు నాకు కీడు చేయ చూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయములు పన్నుచున్నారు చెవిటివాడనైనట్టు నేను వెనకయున్నాను మోగవాడనైనట్టు నోరు తెరుచుట మానితిని నేను వినలేనివాడనైతిని ఎదురు మాట పలుకలేనివాడనైతిని యహోవా నీ కొరకే నేను కనిపెట్టుకునియున్నాను నా కాలు జారిని ఎడలా వారు నా మీద అతిశయపడుదురని నేననుకునుచున్నాను ప్రభువా నా దేవా నీవే ఉత్తరం ఇచ్చదవు నన్ను బట్టి వారు సంతోషించకపోదురుగాక నేను పడబోవునట్లున్నాను నా మనోదుఖము నా నెన్నడును విలువదు నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను నా పాపమును గూర్చి విచారపడుచున్నాను నా శత్రువులు చురుకైన వారును బలవంతులునై ఉన్నారు నిర్హేతుకముగా నన్ను ద్వేషించువారు అనేకులు మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు నేను ఉత్తమమైన దాని అనుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులైరై యహోవా నన్ను విడువకుము నా దేవా నాకు దూరముగా ఉండకుము రక్షణకర్తవైన నా ప్రభువా నా సహాయమునకు త్వరగా రమ్ము ఇంతటితో కీర్తనల గ్రంథములోని ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు పూర్తి చేయబడినవి